వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు కొనసాగుతుంది. ఇప్పటికే నాలుగు విడతల్లో యాభై ఎనిమిది అసెంబ్లీ, పది లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలను మార్చారు. ఈ మార్పులు ఇంతటితో ముగియలేదని, మరో రెండు జాబితాలు కూడా ఉంటాయని వైసీపీ అధిష్టానం చెబుతోంది. మరో పది ఎంపీ స్థానాలకు అభ్యర్థులు మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అలాగే నలుగురు అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పు కూడా ఉండే ఛాన్స్ ఉన్నట్టుగా చెబుతున్నారు. అయితే ఈ నెల ఇరవై ఐదులోపు ఈ మార్పులు చేర్పులన్నింటినీ కూడా పూర్తి చేయాలని భావిస్తున్నారు సీఎం జగన్. ఈ నెల ఇరవై ఐదు నుంచి క్యాడర్తో సీఎం జగన్ సమావేశాలు చేపట్టబోతున్నారు. దీంతో అప్పటికల్లా ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల ప్రక్రియ పూర్తి చేయాలంటూ జగన్ భావిస్తున్నారు. దీంతో రాబోయే లిస్టుల్లో ఎవరి పేరు ఉంటుందో అన్న టెన్షన్ ఆ పార్టీ నేతల్లో కనిపిస్తోంది. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, ఎప్పటికప్పుడు ఏ లిస్ట్ కా లిస్ట్ ఇదే తుది జాబితా అనుకుంటూ వస్తున్నారు. కానీ మరొక లిస్ట్ ఉంటుంది అని సమాచారం కాస్త నేతల్లో గుబులు పుట్టిస్తోంది. మళ్ళీ ఎవరికి చెక్ పడబోతోంది, ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాల్లో మార్పు ఉండబోతోంది?
అంటే ఇప్పటి వరకు అయితే నాలుగు జాబితాలు ప్రకటించారు. మొత్తం నాలుగు లిస్టుల్లోనూ కూడా యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఒక పది ఎంపీ స్థానాలకు సంబంధించి కసరత్తు అంతా పూర్తయింది. ఇక ఐదు ఆరు స్థానాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఐదో స్థానానికి సంబంధించి ఐదో ప్రకటనకు సంబంధించి ఇప్పటికే వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తుంది. ఈరోజు నిన్నంతా కూడా సీఎం బిజీగా ఉండడం, ఈరోజు సెలవు కావడంతో ఈ రోజు అయితే ఎవరిని కూడా సీఎం ఆఫీస్కి రావద్దన్నారు. సోమవారం నాడు ఐదో లిస్టుకి సంబంధించి కసరత్తు పూర్తి చేసి సోమవారం సాయంత్రమే ఐదో లిస్టు విడుదల చేసే అవకాశం ఉంది. ఐదో లిస్టులో ప్రధానంగా ఎంపీ స్థానాలకు సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు పది ఎంపీ స్థానాలకు సంబంధించి ప్రకటన పూర్తయింది. మరొక మూడు ఎంపీ స్థానాలకు సంబంధించి ఎటువంటి మార్పు ఉండదని తెలుస్తుంది మరొక నాలుగు స్థానాలకు సంబంధించి. సో మిగిలినటువంటి పది లేదా పదకొండు ఎంపీ స్థానాలు పూర్తిగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కేవలం ప్రధానమైనటువంటి రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, మచిలీపట్నము, గుంటూరు, నరసరావుపేట ఇలా మొత్తం ప్రధానమైనటువంటి ఎంపీ స్థానాలకు సంబంధించి ఐదో జాబితాలో ప్రకటన ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒంగోలు, నెల్లూరు ఇవన్నిటికి కూడా మొత్తం పూర్తిగా ఎంపీ స్థానాలు కేవలం ఒక నాలుగు తప్ప మిగిలినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఎంపీలను మార్పు చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పది పూర్తయినాయి. మరొక పదకొండుకు సంబంధించి సోమవారం లేదా మంగళవారం ప్రకటన విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా యాభై ఎనిమిది స్థానాల్లో మార్పులు చేర్పులు చేశారు. మరికొన్ని స్థానాల్లో మరొక నాలుగు ఐదు స్థానాలకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. దీంట్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కూడా అసెంబ్లీ అభ్యర్థుల మార్పు ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సోమవారం నాడు ఐదో జాబితాకు సంబంధించినటువంటి ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీ డెడ్ లైన్గా పెట్టుకున్నారు. ఇరవై నాలుగో తేదీ లోపల మార్పులు చేర్పులు అంతా కూడా ఇదంతా కూడా పూర్తి చేసి ఇరవై ఐదో తేదీ నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు వెళ్తున్నారు. ఈ మార్పులు చేర్పుల అనంతరము రీజనల్ సమావేశాల్లో పార్టీ కేడర్తో కూడా సమావేశం అవుతున్నారు. పార్టీ కేడర్తో రీజనల్ అంటే కొన్ని జిల్లాలకు సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసి రాబోయే ఎన్నికల్లో కేడర్ యొక్క కేడర్ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఎన్నికల్లో గెలుపు కోసం కేడర్ ఏ రకంగా ప్రయత్నం, ఏ రకంగా కష్టపడాలి అనే దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. ఇరవై ఐదో తేదీ బొబ్బిలి నుంచి ఈ కార్యక్రమాలు జిల్లా పర్యటనలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ లోపుగానే పూర్ అన్ని స్థానాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నారో వాటన్నిటికి సంబంధించి కూడా మొత్తం జాబితా అంతా కూడా పూర్తి చేయాలనే ఆలోచన కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇరవై రెండో తేదీ కాకుండా ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ రెండు రోజుల్లో మొత్తం ఐదు ఆరు రెండు జాబితాలు కూడా ప్రకటన చేసి ఇరవై ఐదో తేదీ నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రచిస్తున్నారు.
Right
మొత్తంగా ఇప్పటికి వరకు అయితే పది ఎంపీ, యాభై ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలకు మార్పులు జరిగినాయి. మరొక పదకొండు లోక్సభ స్థానాలకు సంబంధించి, అలాగే మరొక ఐదు ఆరు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా మార్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది.
right Rao,
ఓవరాల్గా చూసినట్లయితే అటు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎనభై స్థానాల వరకు కూడా మార్పులు చేర్పులు చేసే విధంగా కూడా వైసీపీ అధిష్టానం ముందుకెళ్తుంది.
thank you M P Rao.